సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అటు తర్వాత అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నానెను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నానెను. అప్పటికి సమాప్తమైనదని యేసు తెలుసుకున్నాడు. ఆయన సిలువ శ్రమ, సిలువ బాధ, సిలువ ఆ యొక్క మరణం అనేది సమీపిస్తున్నటువంటి ఆ సమయాన్ని ఆయన గుర్తించి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లుగా, బైబిల్లో వ్రాయబడిన ప్రతి మాట నెరవేరునట్లుగా నేను దప్పిగొనుచున్నాననెను. హల్లెలూయా. యేసు ప్రభు దప్పిక, యేసు ప్రభు దాహంగా ఉంటాను అంటా ఉన్నాడు. ఆయన దాహము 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 అన్నప్పుడు అక్కడ కింద రాయబడ్డది, ఆయన ఆ చేదు చిరకను ఆయనకు అందించినట్లుగా రాయబడ్డది. ఆయన దప్పిగొన్నప్పుడు ఆ ప్రజలందరూ అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే చేదు చిరకను తాగనిచ్చారట ఆ యొక్క స్పంజితో. చేదు చిరకతో ఇచ్చి చేదు చిరకను తాగినప్పుడు ఆయన దప్పికొనుచున్న దప్పిక, ఆ మన దప్పిక తీర్చడం కొరకు ఆయన చేదును అనుభవించాడు. బైబిల్ రాయబడి ఆయన జీవజల ఊటలు అని రాయబడ్డది. ఇప్పుడు ఆ యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు? నేను దప్పికొనుచున్నాను అంటాడు. యేసు ప్రభు ఇంకొక మాట ఏమన్నాడు యోహాను సువార్తలో? కలిగి ఉండడు, నేనే జీవాహారము, నేనే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికి నీ దాహం కొనుడు దప్పికొనుడు అంటాడు.